ఏమంటారు, వాష్రూమ్ లో కెమెరా దొరికింది, మార్నింగ్ దొరికింది. మ్యామ్ కి చెప్పాము. చెప్పినప్పుడు ఆమె ఏమన్నది, యాక్షన్ తీసుకోవాలి. చిన్న చిన్న విషయాలకి రూమ్లలో పోయి ఫుడ్ తెచ్చుకుంటే, లైక్ మాది హాస్టల్, డే స్కాలర్స్ వస్తే వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, పనికి రాని వాటిని పట్టించుకున్నది. కానీ పనికి వచ్చే ఇవి, ఇది ఎంత సెన్సిటివ్ ఇష్యూ సార్, వీటి గురించి పట్టించుకోలేమే. ఇట్లా చెప్తే ఆమె ఏమన్నదంటే, లైక్ వాళ్ళు సూసైడ్ చేసుకుంటారు, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది అన్నట్టు మాట్లాడింది. మరి మేము స్టూడెంట్స్ కాదా? మా లైఫ్ స్పాయిల్ అవ్వదా? మేము ఫీజులు కట్టి రాలేదా కాలేజ్కి? మేము బయట హాస్టల్స్ ఉండగా మా పేరెంట్స్ ఇక్కడ ఎందుకు పెట్టారు? That too 1,13,500 net cash at time single payment. మళ్ళీ అప్పు సప్పు చేసి మా పేరెంట్స్ కట్టి, ఆ కాలేజ్ హాస్టల్ అయితేనే సేఫ్ మా పిల్లలకి ఇక్కడ నుంచి ఇక్కడికి అన్నట్టు కడితే, వీళ్ళు ఇక్కడ వచ్చి చేసేది ఏంటి సార్? అక్కడ అదే సిచ్యువేషన్, ఇక్కడ అదే సిచ్యువేషన్. ఇంకెక్కడ సార్ మేము సేఫ్గా ఉండేది? ఆ మెస్ లో సర్వ్ చేసే బాయ్స్ ఉన్నారు కదా సార్, వాళ్ళకి వెనక క్వార్టర్స్ ఇచ్చారు. సో 2 రూమ్స్ ఉన్నాయి, అక్కడ 12 మెంబర్స్ ఉంటారు. నలుగురిని కస్టడీలోకి తీసుకున్నారు అన్నారు. బట్ అది ఎంత నిజమో ఎంత అబద్ధమో మాకు తెలియదు సార్. పోలీసులు అయితే మాకు అది చెప్తున్నారు. మా డిమాండ్ ఏం లేదు సార్. వాడు ఎన్ని వీడియోస్ తీసిండు, అసలు ఎప్పటి నుంచి తీస్తుండు, వాడు ఎవడు, వాడు మా ముందుకు రావాలి. ఈ 4 సార్ మా డిమాండ్స్.
వీళ్ళందరినీ బయటకు కూడా రానివ్వకుండా వీళ్ళు ఆపేశారు ఉదయం నుంచి.
ఇక్కడ తప్పు జరిగింది కాబట్టే వీళ్ళని ఇక్కడ కూర్చోబెడుతున్నాం. మీ తాటాకు చప్పులకి మీరు గేట్లకు తాళాలు వేసినంత మాత్రాన ఏబీపీ ఉద్యమాన్ని ఆపదు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డకి న్యాయం జరిగే వరకు మేము ముందలుండి పోరాడుతూనే ఉంటాం. మీరే గనక తప్పు చేయకపోతే ఎందుకు వీళ్ళని బంధిస్తున్నారో యాజమాన్యం ముందుకొచ్చి సమాధానం చెప్పాలి.
ఉదయం నుంచి వీళ్ళ ఆందోళన కొనసాగుతుంది.